జబర్దస్త్లో ఒక కమీడియన్ ఒక స్టేజ్ మీద మాట్లాడుతూ, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో చాలామంది మా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళ మీద మీమ్స్ టార్గెట్ చేయడం, ఇంత నెగిటివ్గా మాట్లాడుతున్నారు అని చెప్పి తన బాధంతా వ్యక్తం చేసిండు. మరి తను జబర్దస్త్లో ఎంతమందిని బాడీ షేమింగ్, జెండర్ షేమింగ్, ఇక డిస్క్రిమినేషను, ఆ కుళ్ళు, ఆ జోకులు అవన్నీ ఎందుకు చేసిండప్పుడు మరి? అంటే వాళ్ళు చేస్తే కరెక్ట్, వీళ్ళు చేస్తే మాత్రం తప్పు. ఇంకొందరు సపోర్టివ్గా, పాపం రాజమౌళి మీద ఎందుకంత నెగిటివ్ చేస్తున్నారండి, ఏదో అలిగిండు దేవుడి మీద, అందుకే ఆ దేవుడి మీద నమ్మకం లేదు, హనుమంతుడు ఇట్లా చేస్తాడు అనుకోలేదు అన్నట్టు ఏదో చెప్పిండు అని అన్నారు. ఒక పెద్ద హీరో గురించి అదే రేంజ్లో మీరు నెగిటివ్గా స్టేజ్ మీద మాట్లాడగలరా? ఫ్యాన్ వార్స్ అవుతాయని తెలుసు కదా. అట్లాంటిది ఎంతోమంది నమ్మే దేవుడి మీద అట్లా మాట్లాడే ధైర్యం ఎట్లొచ్చింది మీకు? అది కూడా ఆఫ్టర్ ఆల్ ఒక మూవీ ట్రైలర్, టీజర్, ఒక చిన్న బిట్, దాని గురించే ఇంత ఏదో అయిపోయినట్టు చేస్తున్నారే. మీరు ఏమైనా పుణ్యానికి చేస్తున్నారా? మీరు చేసే వర్క్కి మీకు డబ్బులు వస్తాయి, ప్లస్ దాన్ని పెద్ద పెద్ద ఓటీటీలలో మీరు ఆ షోని మొత్తము ఇంత రేట్గా నమ్ముతారు, మీకు ఎటువంటి నష్టం లేదు. దానికే అంత బాధపడిపోతే అంత పెద్ద డైరెక్టర్ అన్న పేరెందుకు మీకు? చాలామంది ఇమంది రవి, ఐబొమ్మ రవి డేటా చోరీకి పాల్పడ్డాడు, దాంతో చాలా నష్టం అన్నట్టు మాట్లాడుతున్నారు కదా సినీ పెద్దలు లైక్ రాజమౌళి గారు. నాకు ఒక డౌట్, నేను మల్టీప్లెక్స్కి వెళ్ళినా లేదంటే ఏదైనా యాప్ ద్వారా ఏదైనా బుకింగ్ చేసుకుంటే నా పర్సనల్ డేటా వాళ్ళకి వెళ్ళట్లేదా? నా ఫోన్ నెంబర్ లేకుండానే వెళ్తుందా? నా ఈమెయిల్ ఐడి లేకుండానే వెళ్తుందా? మీ ద్వారా నేను ఒక మల్టీప్లెక్స్లో ఒక టికెట్ కొన్న దాని తర్వాత మెక్డొనాల్డ్స్, క్రాక్స్, ఇంకా ఎన్నో కంపెనీల దగ్గర నుంచి నాకు మెసేజెస్ ఎట్లా వస్తున్నాయి? అంటే నా డేటా మీరు అమ్మట్లేదా? అంటే మీ సినిమా వాళ్ళు మాత్రమే డేటా నమ్మే రైట్ ఉందా? నేను ఐబొమ్మ రవి చేసింది కరెక్ట్ అని అనట్లేదు, బట్ ఇట్లాంటి తప్పులు మీరు కూడా చేస్తున్నారు. వాటి మీద కూడా మీరు ఒకసారి పునరాలోచించండి.